నమస్తే, నేను మీ పత్తిపాటి రమేష్ నాయుడు. 5వ తరగతిలో వడగళ్ళు పాడుకుందాం గేయం. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి. ప్రొద్దు పొగరంతాను అణిగింది మణిగింది, ఉరుములు మెరుపులు ఉరకలు వేశాయి. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. ఆకాశమంతాను ఆయాసపడ్డది, ఆకాశమంతాను ఆయాసపడ్డాది, మబ్బు దొంతర్లిట్లే ముసురుకుపోయాయి. జలజల చుక్కళ్ళు గలగల వడగళ్ళు రాలాయి చేతుల్లో కరిగాయి క్షణముల్లో. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. ఆవులు దూడలు గంతులు వేశాయి, చెట్లన్నీ పుట్లన్నీ సేదల్లు తీరాయి. ఆవులు దూడలు గంతులు వేశాయి, చెట్లన్నీ పుట్లన్నీ సేదల్లు దేరాయి. భూదేవి గర్భాన మొక్కలు మొలిచాయి, క్షణములో జగమంతా పచ్చబడ్డాది. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. బీరళ్ళు చిక్కుళ్ళు కాకర కాసర మల్లెలు మొల్లలు బంతి చామంతులు. విత్తులు చల్లాము మొక్కలు నాటాము, పచ్చ పైరులు విచ్చే పచ్చ సిరులన్నీని. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. ఆకాశమలివేని జడలోన మెరిసింది ఏడు రంగుల ఇంద్రధనసు పూదండ. ఎండలు వానలు చట్టపట్టాలతో మా ఇల్లు వాకిళ్ళు ఒళ్ళు తడిపాయి. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దల చెండ్లు. ధన్యవాదములు.